నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి వయసు పైబడుతున్నటువంటి పరిస్థితుల్లో భారం పెరగకుండా ఉండేందుకు తెలుగుదేశం పార్టీ నేతలు, నాయ నాయకులు, ముఖ్య నాయకులు, అలాగే కార్యకర్తలు, అభిమానులు లోకేష్ను రాజకీయ వారసుడిగా ప్రకటించాలి అనేటటువంటి డిమాండ్లు ఇటీవల కాలంలో తీసుకురావడం, ఇవి వెల్లువెత్తుతో వెల్లువెత్తుతుండడం అందరూ గమనిస్తున్నటువంటి విషయమే. అయితే లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలి అనేటటువంటి డిమాండ్లు ఎక్కువగా రావడము కూడా అందులో భాగంగానే చూడాలి అని ఇప్పుడు అంటున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే అనధికారికంగా లోకేష్ మాటే చెల్లుబాటు అవుతుంది, వాస్తవం అది. చంద్రబాబు గారు పేరుకే ముఖ్యమంత్రి, జాతీయ టీడీపీ అధ్యక్షుడని, పెత్తనం అంతా కూడా లోకేష్ బాబు గారిదే అని లోకం కూడా కోడైకోస్తుంది ఇప్పుడు. అయినప్పటికీ దావోస్ వేదికగా లోకేష్ వారసత్వం పైన చంద్రబాబు గారు కామెంట్స్ అబ్బా ఔరా ఎంత చతురత కదా అనిపించేలా ఉన్నాయి. లోకేష్ వారసత్వం పైన బాబుగారి అభిప్రాయము ఏంటంటే, వ్యాపారం అయితే చాలా తేలికైన పని, కానీ ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో లోకేష్ రాజకీయాల్లోనికి వచ్చారు, అందులో సంతృప్తి పొందుతున్నాడు, ఇందులో వారసత్వం అంటూ ఏమీ లేదు. వ్యాపారము, సినిమా, రాజకీయము, కుటుంబము ఏ రంగమైనా కూడా వారసత్వం అనేది మిథ్య అన్నారు చంద్రబాబు గారు. తనకు వారసుడు కాకుండానే పార్టీలోనూ ప్రభుత్వంలోనూ లోకేష్ పెత్తనం ఎలా చలాయిస్తారు అని, అయినా రాజకీయ రాజకీయానికి మించినటువంటి వ్యాపారం ఏమైనా ఉంటుందా, అందుకే లోకేష్ రాజకీయ రంగాన్ని ఎంచుకున్నారు అన్నటువంటి సెటైర్లు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి అనుకుంటున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు కుమారుడు కావడం వల్లే కదా ఆయన్ను డిప్యూటీ సీఎంగా చేయాలని సీనియర్ నేతలు సైతము పోటీలు పడుతున్నారు, మరీ డిమాండ్లు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. లోకేష్ కంటే తెలివైన అనుభవం కలిగినటువంటి నాయకులు ఉన్నారు కదా, మరి వారి పేర్లను వారసులుగా ఎందుకు పరిగణనలోనికి తీసుకోలేదు అనేటటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఉదాహరణకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి చంద్రబాబు గారు బాధ్యతలు అప్పగించేందుకు మనసు ఉందా అని జనాలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. బాబు కుమారుడు బాబుగారి కుమారుడు కావడం వల్లే లోకేష్ను వారసుడిగా అందరూ భావిస్తున్నారు అనేటటువంటిది ఇది నిజం. లోకేష్కు ఎప్పుడైనా పట్టాభిషేకం జరగవచ్చు. అందుకు భిన్నంగా దావోస్ వేదికగా చెప్పినంత మాత్రాన జనం నమ్ముతారని అనుకుంటే ఎలా? జనం నమ్మరనే పరిస్థితి తెలుస్తుందో లేదో తెలియాలి మరి. నమస్తే.